ఒక అడవిలో ఓ కోతుల గుంపు నివసించేది. దానికి లీడర్ కపినాథుడు. అందులో కేసరి, తిమ్మన అనే రెండు కోతులు కూడా ఉండేవి. ఆ అడవికి దగ్గర్లోనే ఒక గుడి ఉండేది. అక్కడికి చాలామంది భక్తులు వస్తుండేవారు. ఆ భక్తులు వేసిన అరటిపండ్లు, కొబ్బరితో కేసరి, తిమ్మన కడుపు నింపుకొనేవి. ఒకరోజు ఓ వ్యక్తి బుట్టనిండా అరటిపండ్లు తీసుకొచ్చి ఎక్కువ కోతులు ఉన్న దగ్గర పెట్టాడు. అవన్నీ సంతోషంగా తీసుకుని తినసాగాయి. మరుసటిరోజూ అతను అలాగే చేశాడు. ఆ విషయానికి కపినాథుడికి తెలిసింది. వెంటనే కోతులతో సమావేశం ఏర్పాటు చేసి, మనం స్వేచ్ఛా జీవులం. మనకు నచ్చిన ఆహారం తింటాం. నచ్చిన చోటుకు వెళ్తాం. అయితే, మధ్య ఎవరో అరటిపండ్లు పంచుతున్నారని తెలిసింది. దానికి ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఇలా ఆహారం మన దగ్గరికే ఉచితంగా వచ్చిందంటే దాని గురించి ఆలోచించాల్సిందే. మీరంతా జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించింది. ఆ తర్వాత రోజు కూడా అరటిపండ్ల బుట్ట పెట్టాడా వ్యక్తి. కపినాథుడి మాటలు గుర్తుపెట్టుకుని చాలా కోతులు ఆ బుట్ట దగ్గరికి వెళ్ళలేదు. కానీ నోటిదాకా వచ్చిన ఆహారాన్ని పోగొట్టుకోవడం ఎందుకని కేసరి, తిమ్మనా మాత్రం తినేశాయి. అలా రోజూ ఆ రెండూ ఆ వ్యక్తి తెచ్చిన అరటిపండ్లు తినసాగాయి. మెల్లగా వాటిని మచ్చిక చేసుకున్న ఆ వ్యక్తి వెంట పెట్టుకుని తీసుకెళ్లాడు. కొబ్బరికాయలు తెంపడం, విన్యాసాలు చేయడం, ఇలా రకరకాల విభాగాల్లో వాటికి శిక్షణ ఇచ్చాడు. పాపం ఎంత పని చేసినా సరిగ్గా తిండి కూడా పెట్టేవాడు కాదు. ఆ పనులు చేయలేక చాలా నీరసించిపోయేవి. దాంతో అవి, మన నాయకుడు చెప్పిన మాటలు అప్పుడే విని ఉంటే ఈరోజు ఈ కష్టం తప్పేది. అనవసరంగా ఇబ్బంది పడుతున్నాం అనుకు బాధపడ్డాయి.